హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఆ స్వామి అమ్మవారిల దయతో నిండు నూరేళ్ళు అష్టైశ్వర్యాలతో ఆరోగ్యంగా ఉండాలని ఆ స్వామి అమ్మవార్లని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనం చెప్పుకోబోయే టాపిక్ వచ్చేసి రాగి చెంబు ఎక్కడ పెట్టాలి, ఎలా పెట్టాలి. సో రాగి చెంబు గురించి నేను ఈరోజు వీడియో చేశాను, అది మీ ముందుకు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ముందుగా నేనైతే అమ్మవారి కోసం ఒక పూలమాల అనేది తయారు చేశానండి. మనకి ఇలాంటి పూలమాల అనేది ఎప్పుడు ఉపయోగపడుతుంది అంటే, అమ్మవారికి పువ్వులు చాలా తక్కువగా ఉన్నప్పుడు మనం మాల వేయాలనుకున్నప్పుడు ఇలాంటి మాల అనేది ఉపయోగపడుతుంది. మనం ఒక 10 పువ్వులు అటు, ఒక 10 పువ్వులు ఇటు తీసుకుంటే ఆ మాల అనేది చక్కగా అమ్మవారి పటానికి సరిపోతుంది. నేను ఇక్కడ అమ్మవారి పటానికి అలా మాల వేశాను. ఎలా ఉంది ఫ్రెండ్స్? చాలా చక్కగా అందంగా కనిపిస్తుంది కదూ. దానికి మధ్యలో గంధము కుంకుమ బొట్లు పెట్టి మంచిగా అమ్మవారి పటానికి ఆ మాల అయితే నేను అలంకరించాను. అమ్మవారు అలంకరణ ప్రియురాలండి. అమ్మవారికి అలంకరణ అంటే చాలా ఇష్టం. అందుకే నేను అమ్మవారికి ప్రతి శుక్రవారం రోజు మాల అనేది కంపల్సరీ వేస్తానండి. అయితే ఈరోజు మనం రాగి చెంబు పరిహారం చూద్దాం. ముందుగా పసుపు రాసుకొని అక్కడ పీటకి మనం పసుపు రాసుకొని దానిపైన అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని దాన్ని ఈశాన్య భాగంలో మనం పెట్టుకోవాలి. రాగి చెంబు ఒక స్వస్తిక్ గుర్తు వేసి 5 బొట్లు పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులో అక్షింతలు వేసి ఆ రాగి చెంబును మనం నీళ్ళతో, మంచి నీళ్ళతో నింపుకోవాలండి. ఆ రాగి చెంబులో పసుపు, అక్షింతలు అండ్ కుంకుమ, ఇంకా గవ్వలు, గోమతి చక్రాలు, ఇంకా గురువింద గింజలు, తామర గింజలు, మీ దగ్గర ఇంకా రాగి నాణెం ఉంటే రాగి నాణెము, లేదంటే మామూలుగా ఒక నాణాన్ని, రూపాయి నాణాన్ని కానీ ఏదైనా నాణాన్ని కానీ తీసుకొని అందులో మీరు వేయాలి. అయితే ఈ నీటిలో మనము ఇంకా జవ్వాదు పౌడరు, పచ్చకర్పూరాన్ని కూడా వేసుకొని అందులో 2 యాలకులని ఉంచినట్లయితే సుగంధ పరిమళాల వాసన అనేది వెదజల్లుతూ ఉంటుంది. ఎక్కడైతే సుగంధ పరిమళాల వాసన వెదజల్లుతూ ఉంటుందో అక్కడ సాక్షాత్తు అమ్మవారు కొలువై ఉంటుందండి. అయితే ఈ రాగి చెంబును మనం ఎందుకు ఈ ఈశాన్యంలో పెట్టుకోవాలి, అసలు రాగి చెంబులోనే ఎందుకు పెట్టుకోవాలి అంటే దానికి కూడా ఒక పురాణం ఉందండి. శాస్త్రంలో మన పెద్దవాళ్ళు చెప్పినట్టు రాగి చెంబు రాకూరుస్తుంది. అంటే రాగి చెంబుకు చెడును చంపి మంచిని నిలుపజేస్తుంది. ప్రతి ఒక్క మనిషికి నీరు జీవనాధారం కదండి. మనకు నీరు ఎంతో అవసరం. సో అలా రాగి చెంబులో మనము ఈశాన్యంలో నీళ్లు పోసి ఉంచడం వల్ల ఇంట్లోకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇది శాస్త్ర ప్రకారం అయితే మన పెద్దవాళ్ళు చెప్పిన ఒక మంచి ఆచారం అండి. ఇలా చేయడం వల్ల రాగి చెంబుకి ధనాన్ని ఆకర్షించే శక్తి ఉంటుంది కాబట్టి మనము రాగి చెంబులో ఈ పరిహారాన్ని చేస్తామండి. గంధం, కుంకుమ బొట్లు, అక్షింతలు, పచ్చకర్పూరము, కాయిన్, పువ్వులు, యాలకులు వీటన్నిటినీ రాగి చెంబులో వేసి మనము ఇలా సిద్ధం చేసుకొని ఈశాన్య మూలలో పెట్టుకోవాలండి. ఎందుకు మనము ఈశాన్య మూలంలో రాగి చెంబు పెట్టుకోవాలి అంటే 8 గ్రహాలలో ఒక గ్రహం బృహస్పతి గ్రహం. సో రాగి చెంబుకి సహజంగానే చెడును చంపే లక్షణం ఉంటుంది. అంటే చెడును చంపి మంచిని తెస్తుంది. రాగి చెంబు అనేది రాకూరుతుందని మన పెద్దవాళ్ళు చెప్పారు కదా. అంటే ఇప్పుడు ఒక వాటర్ ఫ్లో అనేది వెళ్తుందండి. అక్కడ ఒక పెద్ద హోల్ అనేది ఉంది. అక్కడ మనము ఆ వాటర్ అనేది ఆ పెద్ద హోల్లోకి వెళ్ళకుండా ఒక ఏదైనా పెద్ద బండరైనా పెట్టామనుకోండి, ఆ వాటర్ అనేది ఆ హోల్లోకి పోకుండా ఆపుతుంది కదా. సో ఇది కూడా అంతే. ఇంట్లో ధనం నిలవకుండా మనం వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుంది అని ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, డబ్బులు మిగలట్లేదు అనుకున్నప్పుడు ఇలాంటి పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. నేను ఈ రాగి చెంబు పరిహారాన్ని ఒక 8 సంవత్సరాల క్రితమే నేను పాటించాను. నాకైతే అప్పుడు ఎలా ఉందో అప్పటికి ఇప్పటికి చాలా మార్పు అయితే నేను చూశానండి. సో ఇలా పెట్టుకుంటే కనుక మనకు డబ్బు అనేది నిలుస్తుందండి. ఆ ఫ్లో అనేది ఆగిపోతుంది. ఓకే, సో మనకు జీవితంలో ప్రతి ఒక్కరికి ధనం అనేది ఎంతో అవసరం కదండి. ఆ ధనానికి మనము కష్టపడి పని చేసినా కూడా నిలవదు కదండి. అప్పుడు మనము అలా పరిహారం చేసుకోవచ్చు. ధనానికి కారకుడు బృహస్పతి. బృహస్పతి ఎవరు అంటే 8 గ్రహాలలో ఒక గ్రహం. ఆయననే గురుగ్రహం అంటారు. ఈయన బ్రహ్మమానస పుత్రుడులో ఒకరైన అంగీరసుడు పుత్రుడు. ఈయనే దేవగురువు. మనిషికి గురుగ్రహం యొక్క అనుగ్రహం లేకపోతే మనము ఏ పనులు చేసినా పనులలో సక్సెస్ అవ్వలేము. గురుగ్రహం యొక్క అనుగ్రహం పొందాలంటే మనందరికీ గురుబలం కావాలి. గురుబలం లేకపోతే అన్ని పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. కాబట్టి అందరికీ తప్పకుండా గురుగ్రహం కావాలి. గురుగ్రహం ఈశాన్యం దిక్కుకు అధిపతి. కాబట్టి ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు ఉంచి మనం ఏర్పాటు చేసుకుంటాం. ఐశ్వర్యకారకుడు శివుడు. ఆ శివుడే లక్ష్మీ కుబేరులకు ధనాన్ని ప్రసాదిస్తాడు. ఆయన స్థానం ఈశాన్యం. కాబట్టి లక్ష్మీదేవిని సులువుగా ప్రసన్నం చేసుకోవడానికి ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుందండి. అయితే ఈ రాగి చెంబుని మనం గురువారం రోజు పెట్టుకొని మళ్ళీ మనం సోమవారం రోజున మార్చుకోవాలండి. మంగళవారం, శుక్రవారం పెట్టుకుంటే మంచిది. వీలున్న వాళ్ళు ప్రతిరోజు పెట్టినా మంచిదండి. ఒకవేళ మాకు అలా కుదరదు అనుకుంటే ప్రతిరోజు కాకుండా మంగళవారం, శుక్రవారం పెట్టుకొని, శుక్రవారం పెట్టుకున్న నీటిని మనము ఏదైనా తొక్కని ప్రదేశాలలో కానీ చెట్ల మొదట్లో కానీ వేసుకోవాలి. సో మళ్ళీ సోమవారం రోజే మనం తీయాలండి. అంతవరకు మాత్రం మనం మళ్ళీ రాగి చెంబును ముట్టుకోవద్దు. పెట్టుకోవాలనుకుంటే మాత్రం ప్రతిరోజు కూడా పెట్టుకోవచ్చు. ఆ నీటిని మనం చెట్ల మొదట్లో వాడుకోవచ్చు అండి. సో ఇంట్లో చికాకులు కానీ నెగిటివ్ ఎనర్జీ ఉంది అని మనకు అనిపించినప్పుడు ఈ పరిహారం అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. మనకు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి మంచి మానసిక ప్రశాంతతను కలుగజేస్తుంది. ఆ లక్ష్మీ అమ్మవారి కటాక్షం మనందరిపైన ఉంటుంది. ధనాన్ని ఆకర్షించే శక్తి రాగికి ఉంటుంది. కాబట్టి ఆ రాగి చెంబును మనము వీలైతే ప్రతిరోజు పెట్టుకోవడానికి మనం ట్రై చేయాలి. సో అలా చేయడం వలన మనకు ధనం అనేది ఇంట్లోకి ఆకర్షింపబడుతుందండి. సో లక్ష్మి అంటే డబ్బు మాత్రమే కాదండి. లక్ష్మి అంటే ఆరోగ్యం.